Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మన market అప్డేట్స్ తెలుసుకుందాం. ముందుగా నిఫ్టీ చూసుకున్నట్లయితే ఈరోజు ఫార్టీ వన్ పాయింట్స్ నెగిటివ్లో అయితే క్లోజ్ అవ్వడం జరిగింది. సెన్సెక్స్ చూసుకున్నట్లయితే వన్ థర్టీ ఎయిట్ పాయింట్స్ నెగిటివ్లో అయితే క్లోజ్ అవ్వడం జరిగింది. ఇంకా ఈరోజు market అప్డేట్స్ చూసుకున్నట్లయితే చాలా market మార్కెట్లో చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఉండడం జరిగింది. ఒక్కొక్కటిగా అన్నీ డిస్కస్ చేసుకుందాం. ముందుగా చూసుకున్నట్లయితే optiemus ఇన్ఫ్రాకామ్ వాళ్ళు వన్ ప్లస్ తోటి పార్ట్నర్షిప్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. వీళ్ళు ప్రీమియం ప్రీమియంలో టె టెక్నాలజీ డివైజెస్ని, టెక్ గ్యాజెట్స్ని వీటి వీటిని మ్యానుఫ్యాక్చర్ చేయడానికి అయితే పార్ట్నర్షిప్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. దీనివల్ల స్టాక్ అయితే చాలా లాభపడనుంది. ఫ్యూచర్లో కూడా మంచిగా వీళ్ళిద్దరూ పార్ట్నర్షిప్ అయితే మంచిగా వెళ్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీనివల్ల market అయితే మంచిగా ఇది పాజిటివ్గా తీసుకుని స్టాక్ అయితే ఈరోజు అరౌండ్ టెన్ పర్సెంట్ వరకు అయితే పెరగడం జరిగింది. నైన్ పర్సెంట్ అయితే పెరగడం జరిగింది. ఫ్యూచర్లో కూడా ఇది ఈ స్టాక్ రిలేటెడ్గా ఇది అయితే పాజిటివ్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే vedanta వాళ్ళు అయితే డివిడెండ్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఈ షేర్ వచ్చేసి సెవెన్ రూపీస్ డివిడెండ్ అయితే వీళ్ళైతే అనౌన్స్ చేయడం జరిగింది. vedanta రిలేటెడ్గా ఇంకొక అప్డేట్ కూడా ఉండడం అయితే జరిగింది. అదేంటంటే వీళ్ళు హిందుస్థాన్ జింక్లోనే అరౌండ్ ఏడు వేల ఐదు వందల కోట్లు విలువ చేయగల స్టేక్ని అయితే సెల్ చేయడానికి అయితే చూసుకున్నట్లయితే వీళ్ళైతే అనౌన్స్ చేయడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ అప్డేట్ పాలీక్యాబ్ రిలేటెడ్గా ఫ్రెండ్స్. ఇదైతే పాలీక్యాబ్ వాళ్ళు బిఎస్ఎన్ఎల్ నుంచి ఆరు వేల ఐదు వందల కోట్ల విలువ గల ప్రాజెక్ట్ని అయితే సెక్యూర్ చేసుకున్నారని చెప్పేసి ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనివల్ల పాలిక్యాబ్ అయితే ఈరోజు మార్కెట్లో పాజిటివ్గా అయితే మూవ్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే dmart రిలేటెడ్గా అప్డేట్ ఫ్రెండ్స్. dmart వాళ్ళు యూపీలో అయితే ఒక స్టోర్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఇది ఉత్తరప్రదేశ్లో ఫస్ట్ స్టోర్గా అయితే వీళ్ళైతే చెప్తున్నారు. వీళ్ళు చూడాలి, ఇంకా ఎక్కువ స్టోర్స్ అయితే యూపీలో ఓపెన్ చేస్తే వీళ్ళకైతే రెవెన్యూ పెరుగుతుంది, దానివల్ల ప్రాఫిట్ కూడా పెరగడానికి ఛాన్స్ ఉంది. సో నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే వాళ్ళ వాళ్ళైతే నేషనల్ వైడ్గా జీరో పర్సెంట్ కమిషన్ మోడల్ని అయితే ఇంట్రడ్యూస్ చేయడానికి చూస్తున్నట్లయితే ఈ అప్డేట్ అయితే తెలుస్తుంది. దీనివల్ల అయితే వీళ్ళైతే మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఫేర్ని డ్రైవర్కి అయితే చెల్లించనున్నారని చెప్పేసి ఈ అప్డేట్లో తెలుస్తుంది. ఒకవేళ ఈ అప్డేట్ కనుక సక్సెస్ అయితే వాళ్ళ వాళ్ళకి మంచిగా బిజినెస్ అయితే పెరుగుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే Glenmark వాళ్ళకి యూఎస్లో ఉన్న ఫెసిలిటీలో అయితే యూఎస్ఎఫ్డిఏ ఇన్స్పెక్షన్ అయితే జరగడం జరిగింది పదిహేడో తారీఖున. నైన్ టు నైన్ నైన్త్ నుంచి జూన్ నైన్త్ నుంచి జూన్ సెవెంటీన్త్ వరకు అయితే ఇన్స్పెక్షన్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఇన్స్పెక్షన్లో వాళ్ళకి ఫామ్ ఫోర్ ఎయిటీ త్రీతో ఐదు అబ్జర్వేషన్లు అయితే ఇవ్వడం జరిగింది. వీళ్ళైతే ఏం చెప్తున్నారంటే వాటిని త్వరలోనే క్లియర్ చేసుకుంటాం and data integrity related issues అయితే ఏమీ రాలేదని చెప్పేసి వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే రైల్టెల్ వాళ్ళకి లెటర్ ఆఫ్ ఇంటెంట్ అయితే రావడం జరిగింది. Around forty four crores value చేసింది. ఇది ఆల్రెడీ ఇంతకుముందు రిసీవ్ అయిన ఆర్డర్కి కన్ఫర్మేషన్ లెటర్ అనేది చెప్పుకోవచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ అప్డేట్ చూసుకున్నట్లయితే ఎలక్ట్రో స్టీల్ కాస్టింగ్ రిలేటెడ్గా ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. వీళ్ళైతే ఏం చెప్తున్నారంటే వీళ్ళకి కార్దాలో ఉన్న ఫెసిలిటీని అయితే టెన్ టు ట్వెల్వ్ డేస్ అయితే షట్ డౌన్ చేస్తున్నట్టు చెప్తున్నారు. దీనికి రీజన్ వచ్చేసి మెయింటెనెన్స్ అని చెప్పేసి చెప్తున్నారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే vishal మార్ట్ రిలేటెడ్గా నెక్స్ట్ అప్డేట్. ఈ అప్డేట్ ఏం చెప్తుందంటే vishal మార్ట్ వాళ్ళు promoters around twenty percent stake అయితే సెల్ చేసినట్టు అయితే చెప్తున్నారు. బయ్యర్స్ వచ్చేసి ఎవరంటే S B I mutual fund, Kotak Mahindra mutual fund and H D F C mutual fund. ఇదైతే పాజిటివ్ అనే చెప్పుకోవచ్చు, ఎందుకంటే ప్రమోటర్స్ సెల్ చేసినప్పటికీ మంచిగా మ్యూచువల్ ఫండ్స్ అయితే పార్టిసిపేట్ చేయడంతో ఈ మూడు కూడా మంచి మ్యూచువల్ ఫండ్స్ కాబట్టి ఇదైతే పాజిటివ్ అనేది చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే baratforge వారు ఎంయూ అయితే సైన్ చేయడం జరిగింది ఫ్రెంచ్ కంపెనీ తోటి డిఫెన్స్ రిలేటెడ్గా తయారు చేయడానికి అయితే. And next update next update చూసుకున్నట్లయితే reliance infra రిలేటెడ్గా ఒక బిగ్ అప్డేట్ అయితే ఈ అప్డేట్లో around one point two five crores shares అయితే టూ థర్టీ రూపీస్ చొప్పున ప్రమోటర్స్కి అయితే వీళ్ళు ప్రిఫరెన్షియల్ బేసిస్లో ఇష్యూ చేయడం జరిగింది. దీనివల్ల ప్రమోటర్ కంపెనీ పేరు వచ్చేసి రైసి ఇన్ఫినిటీ అనే వాళ్ళకి వీళ్ళైతే ఇష్యూ చేయడం జరిగింది. ఇదైతే పాజిటివ్గా చెప్పుకోవచ్చు. దీనివల్ల స్టాక్ అయితే ఫైవ్ ఫైవ్ పర్సెంట్ అప్పర్ సర్క్యూట్లో లాక్ అవ్వడం జరిగింది. reliance infra రిలేటెడ్గా ఇంకో అప్డేట్ కూడా ఈరోజు అయితే ఉండడం. ఈ అప్డేట్ market క్లోజ్ అయ్యే టైంకి అయితే రావడం జరిగింది. డసాల్ట్ ఏవియేషన్ వాళ్ళు రిలయన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సబ్సిడీ అయిన రిలయన్స్ ఏరోనాటిక్ ఏరో స్ట్రక్చర్తో పార్ట్నర్షిప్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. వీళ్ళు దీనికో ఇది దేనికోసం అంటే రెండు వేల బిజినెస్ జెట్స్ అయితే తయారు చేయడానికి అయితే వీళ్ళైతే పార్ట్నర్షిప్ని అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఇవి రెండు వేల ఇరవై ఎనిమిది లోపు అయితే ఇవి కంప్లీట్ చేయాలని చెప్పేసి వీళ్ళైతే పార్ట్నర్షిప్ని అనౌన్స్ చేసుకున్నారు. సో ఇది ఇవాళ వీడియో ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియోలో ఇంకా మరికొన్ని ఈరోజు ఫైవ్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ పెరిగిన stocks గురించి అయితే కూడా డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ స్టాక్ వచ్చేసి షిప్పింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా. ఈ స్టాక్ గురించి మనం రీసెంట్గా కూడా మాట్లాడుకున్నాం. నిన్న ఎయిట్ పర్సెంట్ కరెక్ట్ అయిందని చెప్పేసి డిస్కస్ చేసుకున్నాం. ఈ రోజు అయితే త్రీ పర్సెంట్ అయితే పెరగడం జరిగింది. షార్ట్ టర్మ్లో ఇది అయితే మంచి టెక్నికల్గా అయితే ఫండమెంటల్గా కూడా మంచిగా అయితే ఉండడం జరిగింది. అండ్ నెక్స్ట్ స్టాక్ చూసుకున్నట్లయితే ఎలక్ట్రో స్టీల్ కాస్టింగ్, ఇది కూడా ఈరోజు త్రీ పర్సెంట్ అయితే పెరగడం జరిగింది. ఇది కూడా మంచిగా ఫండమెంటల్గా అండ్ టెక్నికల్గా కూడా చాలా మంచిగా ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా షార్ట్ టర్మ్కి అయితే బై చేయొచ్చు. బట్ బై చేసే ముందు మీరైతే మీ ఫైనాన్షియల్ అడ్వైజర్స్ అలా తీసుకోండి, లేదంటే మీ ఓన్గా అయితే రీసెర్చ్ అయితే చేయడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ స్టాక్ చూసుకున్నట్లయితే reliance infra. ఇది దీని గురించి మనం వీడియోలో కూడా డిస్కస్ చేసుకున్నాం. ఇది మంచి పార్ట్నర్షిప్ని అనౌన్స్ చేసింది అండ్ ప్రిఫరెన్షియల్ బేసిస్లో ప్రమోటర్స్కి స్టేక్ని కూడా అలాట్ చేసింది. దానివల్ల ఈ స్టాక్ అయితే కొన్ని రోజులు పాజిటివ్గా మూవ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంది. సో ఈ స్టాక్ను కూడా మనం షార్ట్ టర్మ్కి అయితే బై చేయొచ్చు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కనుక నా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.